mangalagiriలో ఏపీ ఫార్మా జేఏసీ రాష్ట్ర కమిటీ శనివారం విలేకరుల సమావేశం నిర్వహించింది. ఆయా ప్రతినిధులు షేక్ హసన్, గూటం జగదీష్ తదితరులు మాట్లాడారు.
షేక్ హసన్, మా మిత్రుడు జగదీష్, మేము ఒక ప్యానల్గా ఏర్పడి ఫార్మసీ కౌన్సిల్ ఎలక్షన్కి కంటెస్ట్ చేస్తున్నాం మెంబర్గా. ఈ ఎలక్షను డిసెంబర్ 8 నుంచి 23 లోపల జరుగుతుంది. మీరందరూ మీ ఓటు హక్కును వినియోగించి అత్యధిక మెజారిటీతో మమ్మల్ని గెలిపించవలసిన ప్రార్థన. ఓటు వేసే విధానం, మీ అందరు ఎవరైతే రిజిస్టర్డ్ ఫార్మసిస్ట్ ఉంటారో వాళ్ళందరికీ బ్యాలెట్ పేపర్స్ వాళ్ళ వాళ్ళ అడ్రస్లకు వచ్చేస్తుంది. వచ్చిన తర్వాత ఎవరైతే మీరు ఓటు వేయదలిచారో వాళ్ళ నంబర్ల మీద ఎక్స్ మార్క్తో, బాల్ పెన్తో ఎక్స్ మార్క్ వేసి మళ్ళీ అదే ఓటును వాళ్ళే ఎన్వలప్ కవర్ ప్రొవైడ్ చేస్తారు. అదే ఎన్వలప్ కవర్లో ఓటు పెట్టేసి దాన్ని మళ్ళీ మీరు స్పీడ్ పోస్ట్ ద్వారా ఆ ఓటుకి ఫార్మసీ కౌన్సిల్ని పంపించగలుగుతారు. ఒక్కసారి మీరు అందరూ ఫార్మసిస్టులారా గుర్తుంచుకోండి, మన భవిష్యత్తు కోసం, మన యొక్క ఫార్మసీ కౌన్సిల్ అభివృద్ధి కోసం ఒక ఫార్మసిస్ట్ని మీరు కౌన్సిల్కి పంపగలిగితే ఆ కౌన్సిల్ ఎలా ఉంటుందో ఒక్కసారి ఊహించుకోండి. మీకున్న కష్టాలన్నీ తీరిపోతాయి. ఇప్పుడు దాకా డబల్ ప్లేసింగ్ కానివ్వండి, రెన్యువల్ కష్టాలు కానివ్వండి, మీరు పడుతున్న ప్రతి కష్టాన్ని కూడా మేము దాన్ని సాల్వ్ చేయడానికి మీరు మమ్మల్ని ఎన్నుకొని పంపించండి, మా ప్యానల్ని గెలిపించండి. మా ప్యానల్ నంబర్లు 6, 10, 14, 27, 28, 32. ఖచ్చితంగా గుర్తుపెట్టుకొని ఈ ఎలక్షన్లో అత్యధిక మెజార్టీతో గెలిపించి మమ్మల్ని, మా మిత్రుల్ని కౌన్సిల్కి పంపించాల్సిందిగా ప్రార్థన.
భారతదేశంలో మందుల తయారీ కానీ మందుల అమ్మకం గురించి కానీ ఫార్మసీ యాక్ట్ 1948లో ఏర్పడింది. ఏర్పడినప్పటి నుంచి ఇప్పటి వరకు దాని రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ఫ్రేమ్ చేయబడలేదు. ఫ్రేమ్ చేసినప్పటికీ కూడా గత 20 సంవత్సరాలుగా దాదాపు 2010లో ఉమ్మడి రాష్ట్రంలో ఎలక్షన్లు జరిగాయి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఫార్మసీ కౌన్సిల్కు. అప్పటి నుంచి ఇప్పటి వరకు ప్రతి 5 సంవత్సరాలకు జరగాల్సిన ఎన్నికలు ఇప్పటి వరకు దాదాపుగా 15 సంవత్సరాలుగా ఎన్నికలు జరగలేదు. దీనివల్ల ఏమవుతుందంటే ప్రజా ఆరోగ్య రక్షణ విషయంలో ప్రముఖ పాత్ర వహించాల్సిన ఫార్మసిస్టుల వాళ్ళ ఏవైతే విధులు విధానాలు ఉన్నాయో వీటన్నింటినీ ఈ కౌన్సిల్ పర్యవేక్షించాల్సి ఉన్నది. దానికి ఈ ఎన్నికలు జరగని కారణంగా ఎవరైతే బీఫాము, డిఫాము, ఎంఫాము, ఫార్మాడి చదివి ఉన్నారో ఈ విద్యార్థులందరూ కూడా రిజిస్ట్రేషన్లు సక్రమంగా జరగక, జరిగినప్పటికీ ఉపాధి అవకాశాలు లేక రోడ్ల మీద నిరుద్యోగులుగా ఉండేటువంటి పరిస్థితి ఉంది. ఈరోజు దాదాపు 15 సంవత్సరాల తర్వాత ఫార్మసీ కౌన్సిల్ ఎన్నికలు జరుగుతూ ఉన్నాయి. ఇందులో 9 ఫార్మసిస్ట్ అసోసియేషన్లు అన్నీ ఐక్యమై ఏపీ ఫార్మా జేఏసీగా మేము పోటీ చేస్తూ ఉన్నాం. మా ప్యానల్లో 6 మంది ఉన్నారు. నా పేరు జగదీష్. మేము ప్రజా ఆరోగ్య రక్షణలో మీరు కరోనా టైంలో చూశారు, అందరూ ఇళ్లలో ఉన్నప్పటికీ కూడా ఫార్మసిస్టులు మందులు తయారు చేశారు. ఫార్మసిస్టులు మందులు ప్రజలందరికీ ఆ రిస్క్ చేసి మరీ ప్రజలకు ఇచ్చారు. ఇటువంటి ప్రజల ఆరోగ్యాలను కాపాడే ప్రధానమైన పాత్రలో ఫార్మసిస్టులు ఉన్నారు. ఈ ఫార్మసిస్టుల విధి విధానాలను ఈ మెయింటైన్ చేసే కౌన్సిల్ ఎన్నిక ఇది. ప్రజలందరూ, ఫార్మసిస్టు విద్యార్థులందరూ, విద్యార్థుల తల్లిదండ్రులు, రిజిస్టర్డ్ ఫార్మసిస్టులు అందరూ కూడా కౌన్సిల్లో ఏపీ ఫార్మా జేఏసీ అభ్యర్థులను ఎన్నిక.